నెల్లూరు రూరల్ నియోజకవర్గం పొట్టేపాలెం గ్రామం నందు 80 లక్షల రూపాయలతో మెయిన్ రోడ్డు పనులకు, మరో 60 లక్షల రూపాయలతో పొట్టేపాలెం గ్రామంలో అభివృద్ధి పనులకు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మరియు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు సహకారంతో నెల్లూరు రూరల్లో ఈ పనులన్నీ పూర్తవుతున్నాయని మీడియా ద్వారా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శంకుస్థాపన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో పాటు జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ చేతుల మీదుగా శంకుస్థాపన కార్యక్రమాన్ని ప్రారంభించారు.
ఈ పంచాయతీలో ఇప్పటికే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం, పూర్తి చేశాం. ఈరోజు 80 లక్షల రూపాయలతో మెయిన్ రోడ్లో పనులు, అదేవిధంగా 60 లక్షల రూపాయలతో ఈ గ్రామంలో ఎన్ఆర్ఈసీ కింద పనులు, ఇవన్నీ కూడా గౌరవ కలెక్టర్ ఆనంద్ గారి సహాయ సహకారాలతో, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క అభివృద్ధి పనులు మన కలెక్టర్ ఆనంద్ గారి చేతుల మీదుగా ఈరోజు మనం శంకుస్థాపన చేసుకున్నాం. ఆనంద్ గారి గురించి ఒక్క మాటలో చెప్పాలంటే, వారి దగ్గర ఎవరైనా సమస్య కోసం వెళితే 2 నిమిషాల్లో తేల్చేస్తారు, అవుతుందా కాదా అని. కాదు అంటే కాదు, అవుతుంది అంటే వెంటనే చేసేస్తారు. ఈ యొక్క లక్షణం అతి కొద్దిమంది ఐఏఎస్ అధికారులకే, అతి కొద్దిమంది ఎమ్మెల్యేలకి, మంత్రులకి ఉంటుంది. అటువంటి కలెక్టర్గా రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వారు కలెక్టర్ రావటం ఈ జిల్లా ప్రజల అదృష్టం. ఈరోజు ఆనంద్ గారి సహాయ సహకారాలు నెల్లూరు రూరల్ నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో ఉపయోగపడుతున్నాయి. అందుకే వారి చేతుల మీదుగానే శంకుస్థాపన చేయాలని మనం ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. వారి సహకారంతో, అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో భవిష్యత్తులో ఇంకా కూడా పొట్టేపాళెం గ్రామ పంచాయతీకి చేయాల్సి ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా చేస్తామని మాట ఇస్తూ ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం నిర్వహించినటువంటి అందరికీ, ముఖ్యంగా రూరల్ నియోజకవర్గ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి నేను, మా పెద్దన్న ఏదైతే ఇందుపూరు శ్రీనివాసరెడ్డి గారికి, ఈ గ్రామస్తులందరికీ ప్రత్యేకంగా.
కొన్ని కాన్స్టిట్యున్సీల్లో మనం శాంక్షన్ ఇచ్చిన వెంటనే పనులు అయిపోతాయి. దాని తర్వాత మళ్ళీ శాంక్షన్స్ కూడా వెంటనే అడిగిన ఒక కాన్స్టిట్యున్సీ అంటే అది ఖచ్చితంగా నెల్లూరు రూరలే. సో తొందరగా ఒక శాంక్షన్ ఇచ్చిన ఒక నెలలోనే 2 నెలల్లోనే ఫాస్ట్గానే పనులు కూడా అయిపోతున్నాయి. చాలా సంతోషం దానికి. అదేవిధంగా అంటే మనకు నెల్లూరు రూరల్ నియోజకవర్గంకి అయితే ఒక చిన్న ఇష్యూ ఏంటంటే ఓన్లీ ఒక్క మండలమే ఉంది మనకు రూరల్ కింద. అది కాబట్టి అక్కడ వచ్చిన మనకు వచ్చిన మెటీరియల్ కాంపోనెంట్స్ కూడా కొద్దిగా తక్కువనే ఉంటాయి. నా లోకల్గా వచ్చిన ప్రజాప్రతినిధులు అందరికీ కూడా నా విన్నపం ఏంటంటే వీలైన వరకు మనకు అక్కడ ఉన్న వేజ్ కాంపోనెంట్ పెంచుకున్నట్లయితే ఇంకా అదనంగా మెటీరియల్ కాంపోనెంట్ కూడా చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. నిన్న మనం రివ్యూ చేసినప్పుడు కూడా ఎందుకంటే ఒక్క మండలాలు ఉన్నాయి కాబట్టి కంపారిటివ్లీ మిగిలినప్పుడు కందుకూరు కానీ ఆత్మకూరు కానీ కంపేర్ చేస్తే అక్కడ 6-7 మండలాలు ఉన్నాయి. పొటెన్షియల్ కూడా కొద్దిగా ఎక్కువ ఉంది, ఎందుకంటే మెట్ట ప్రాంతం కాబట్టి. సో మీరు మంచి వర్క్స్లో ఐడెంటిఫై చేసినట్లయితే మనకు వేజ్ కాంపోనెంట్స్ పెంచుకుంటే ఖచ్చితంగా ఇంకొక మెటీరియల్ కాంపోనెంట్స్ ఇవ్వడానికి అవకాశాలు ఉన్నాయని అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆనరబుల్ ఎమ్మెల్యే గారు కూడా ప్రతి ఒక్క ఏదో ఒకటి చాలా చోట్ల అంటే నేను కూడా కలెక్టర్గా మొదటిసారి చేస్తున్నాము, కొన్ని విషయాలు నాకు కూడా తెలియదు, అంటే ఫండ్స్ ఎక్కడ ఉంటాయని చూసుకొని ఆయనే నాకు సలహాలు ఇస్తారు. సో ఆ విధంగా కూడా చాలా వరకు శాంక్షన్ తీసుకోవడానికి ఆయన ప్రయత్నం చేస్తారు. చాలా సంతోషం. కలిసి పని చేసుకొని జిల్లా అభివృద్ధి ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ తెలియదు. ఎమ్మెల్యే గారు ఇప్పుడు జస్ట్ అక్కడ మాట్లాడుతున్నప్పుడు ఇక్కడ బ్రిడ్జ్ గురించి కూడా ఒక డిస్కషన్ చేయడం అయితే జరిగింది. సుమారుగా మన ఆర్ఎంబీ దగ్గర ఉన్న ఒక 80 లక్షల రూపాయలు, అదే అదనంగా ఇంకొక కోటి రూపాయలు ఏదైనా విధంగా మనం కాంట్రిబ్యూట్ చేసినట్లయితే ఒక పర్మనెంట్ స్ట్రక్చర్ కింద ఒక 2 క్రోర్స్గా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాము, ఎందుకంటే ఆ అమౌంట్ జిల్లా స్థాయిలో కొంత పెద్ద అమౌంట్ 1-1.5 క్రోర్ అంటే ఖచ్చితంగా ఏదో ఒక విధంగా కొంతవరకైనా అట్లీస్ట్ అంటే ఫాస్ట్గా ఒక 6 నెలల సంవత్సరంలో ఒక పోయినా మేబీ స్టెప్ బై స్టెప్ అయినా మనం శాంక్షన్ చేసుకుని అయినా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాం.